వరలక్ష్మి అలాగే వాళ్ళ అత్తయ్య అయితే ఒక చోటుకి వస్తారు. అది చూసి వరలక్ష్మి వాళ్ళ అత్తయ్య ఏంటి వరలక్ష్మి ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చావని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో వరలక్ష్మి అయితే అత్తయ్య రజని ఇక్కడికి రమ్మంది, ఏదో ముఖ్యమైన విషయం చెప్తానన్నది, అందుకే ఇక్కడికి తీసుకువచ్చాను అత్తయ్య అని చెప్పి అంటుంది. ఇంతలో అటుగా చూసేసరికి రజని అలాగే వరలక్ష్మి వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరూ కూడా వస్తారు. అది చూసి అక్కడ ఉన్న వరలక్ష్మి వాళ్ళ అత్తయ్య అయితే ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక వరలక్ష్మి అయితే వాళ్ళ అమ్మని చూసిన ఆనందంలో తనైతే అలా వాళ్ళ అమ్మ కోసం ఆరాట పడుతూ ఉంటుంది. ఇక రజనీ కూడా వాళ్ళ అమ్మ దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తుంది. అలా వరలక్ష్మి వాళ్ళ అమ్మ వరలక్ష్మి దగ్గరకు వచ్చి వరలక్ష్మిని హగ్ చేసుకుంటుంది. ఇక రజనీ కూడా వాళ్ళ అమ్మ దగ్గరకు వెళ్ళి హగ్ చేసుకొని వాళ్ళైతే చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఇక వరలక్ష్మి వాళ్ళ అమ్మ ఇలా అడుగుతూ ఉంటుంది, ఎలా ఉన్నావమ్మా అంటే ఏదో ఒక ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నానమ్మా, ఇద్దరు కూతుర్లని కన్నాను, వాళ్ళు మంచి స్థాయికి వచ్చారు అనేసరికి ఇలా ఏదో ఒకటి జరుగుతూనే ఉందమ్మా అని చెప్పి వరలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రజనీని చూసి వాళ్ళ అమ్మ అయితే ఎలా ఉన్నావమ్మా, అసలు నీ నుదుటిన సింధూరం ఏది, సింధూరం లేకుండా బయటకు రాకూడదమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రజనీ అయితే నేను నా భర్తని ఎప్పుడో పోగొట్టుకున్నానమ్మా, ఆ నాగమ్మ మాయలో పడి ఆ నాగమ్మ మాటలు విని నా భర్త ఎప్పుడో చనిపోయాడమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రజనీ వరలక్ష్మికి మొత్తం నిజం చెప్తూ ఉంటుంది. నీ కూతురు వెన్నెలను కూడా కిడ్నాప్ చేసింది ఎవరో కాదు ఆ నాగమ్మే అని చెప్పి అంటుంది. అది వినగానే వరలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆ నాగమ్మ మామూలు మనిషి కాదు, నీ కూతుర్ని కిడ్నాప్ చేసి చేయించింది నాగమ్మ, కానీ కిడ్నాప్ చేసింది నా కొడుకే. నా కొడుకు నాగమ్మ మాటలు విని నాగమ్మతోనే కలిసి నాగమ్మతోనే పెద్దమ్మ పెద్దమ్మ అంటూ తన చుట్టూనే తిరుగుతాడు. ఆ నాగమ్మ నా కొడుకుని అలా మార్చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వాళ్ళ నాగమ్మ కొడుక్కి వెన్నెలకి వాళ్ళిద్దరికీ కూడా పెళ్లి జరగబోతుంది. రేపు కులదైవం దగ్గర పెళ్లి జరగబోతుంది, ఎలాగైనా వెళ్ళి నువ్వే ఆపు వరలక్ష్మి అని చెప్పి రజనీ వరలక్ష్మితో అంటూ ఉంటుంది. If you like this video please subscribe our channel.